నాన్న జాగ్రత్త కావాలి మొయ్ భజన కన్నా బాహర్ గడబిడ హై అస్కరే. బుక్ తీరా ఏ, ఏ, తాల్ ఔర్ బుక్ తీ కూర్చో. ఎందుకు వచ్చారనుకుంటుంది ఆవిడ. ఇలా ప్రశాంతంగా ఉండే చోట భజన చేసుకోవాలి.
తర్వాత ఏమో ఈ దశంభాగాల గురించి ముష్టి దగ్గర కూడా ముష్టి తీసుకుంటారని ఇటువంటి విషయాలు అయ్యి మీరు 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 బాగా ఖండించడం అవన్నీ నేను చూసి సంతోషపడుతున్నానండి. మీలా పోరాడే వాళ్ళు అందుకని మీతో మాట్లాడాలని నేను ఫోన్ చేశాను.
చాలా సంతోషం అండి, చాలా సంతోషం. మేము చెప్పండి,
పెద్దాపురం పెద్దాపురం భీమారాజు గారి దగ్గర తీసుకున్నానండి నేను.
చాలా సంతోషం. మీకు శుభవార్త ఏంటంటే మేము ఇప్పుడు బృందావనంలో ఉన్నాం. బృందావనంలో యూపీలో హ్యాపీగా రెండు చోట్ల దర్శనం చేసుకుని ఇంకో చోట దర్శనానికి వచ్చాం. దేవుని చూడండి ఎంత బాగున్నాడో. అలాగే మీకు ఇంకో విషయం ఏంటంటే ఈ పొద్దు పొద్దున్నే తొమ్మిది నేను మౌనం అయిన తర్వాత ఏదో మిస్డ్ కాల్ ఉందని చెప్పి ఎవరితో మాట్లాడాను. వాడు గొర్రె, వాడు అన్నాడు మీరు మా క్రైస్తవులకు పడి ఏడుస్తున్నారు అన్నాడు. లేదు, ఏడిచే మాత్రమే క్రైస్తవం అండి, మీరు ఇక్కడ చూడండి అందరి ముఖాల్లో ఆనందం ఉంది, సంతోషం ఉంది. మీ అమ్మ నాన్న పేరు చెప్పుకోలేని దరిద్రులు మీరు, చెప్పుకోగలిగితే ఫోన్ చేయండి అని పెట్టేశాను. సో కాబట్టి నీతి లేనివాడు, జాతి తక్కువ వాడు ఆ ఎడారి మతాల్లోకి వెళ్తాడు. రొమ్ము విరుచుకుని ఇది నా ధర్మం అని చెప్పేవాడు సనాతన ధర్మంలో ఉంటాడు. కాబట్టి నీతి కలిగిన వాళ్ళకి గొప్ప ఖ్యాతి తెచ్చినటువంటి జాతి మనది. కాబట్టి మనం అందరం ఆనందంగా, సంతోషంగా, బలంగా, దృఢంగా, దేశభక్తితో, దైవభక్తితో ఈ దేశానికి, ధర్మానికి మనం రక్షగా ఉండాలి, కాపాడుకోవాలి. చాలా సంతోషం అండి. అలాగే మీకు ఇంకో మాట చెప్పండి.
ఒక్కొక్క నిమిషం టైం, ఇంకొక నిమిషం టైం. నేను మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ చేసి ఒక నెల క్రితం రిటైర్డ్ అయ్యానండి, ఎంఈఓ చేశానండి.
మీరు ఎంఈఓ చేసి రిటైర్ అయ్యారు.
తర్వాత అండి ఇంకొక విషయం ఏంటంటే, ఒకసారి నేను ఇలాగా తిరుగుతూ ఉండగానే ఒక పాస్టర్ కనిపించారండి నాకు. కనిపించి, ఏమండి నేను మా చర్చిలోనే ఒకరికి డబ్బు అవసరం అయితే ఇంకొక చేత ఇప్పించాను, మూడు లక్షలు నా ఫీ కట్టుకుంటే డబ్బులు పోయినాయి, ఏం చేయమంటారు మీరు సలహా ఇవ్వండి అన్నారండి సార్. సలహా ఇవ్వమంటే నేను ఏం చెప్తానంటే, మీ నాన్నగారి పేరు ఏం పేరు అని అడిగానండి. రెడ్లు అండి, ఏదో రెడ్డి చెప్పాడండి. మీ తాతయ్య పేరు ఏం పేరు అని అడిగానండి.
అయిపోయా అయిపోయా.
ఇంకో రెడ్డి ఏదో చెప్పాడండి. నువ్వు ధర్మం తెచ్చి పక్కకు వచ్చావు కాబట్టి నువ్వు ఎలా బొడిలో పడిపోయావు, నువ్వు వెంటనే అది వదిలేసి అది వదిలేసి మన ధర్మంలోకి వచ్చేసావంటే నీ దరిద్రం అంతా పోద్ది అని చెప్తానండి.
అబ్బా అబ్బా అద్భుతం.
అద్భుతం సార్, అద్భుతం అద్భుతం.
నాకు హిందూ గ్రూపులు ఒక అరడజన్ గ్రూపులు ఉన్నాయండి.
ఆ,
ఒక ఐదు వందలు ఐదు వందల మంది అలా ఉంటారండి. అన్ని మెయింటైన్ చేస్తాం.
ఆ, ఆ.
మన ధర్మాన్ని, దేశాన్ని, ధర్మాన్ని కాపాడుకోవడానికి నా వంతు కృషి నేను చేస్తున్నాను.
చేయాలి సార్, చేయాలి సార్. చాలా గొప్ప దేశంలో పుట్టాం సార్ మనం. ఈ ధర్మాన్ని మనం పాటించకపోయినా రక్షించకపోయినా మనకు మనమే ద్రోహం చేసుకున్నట్టు. అలాగే మీకు ఇంకొక మాట ఏంటంటే ఐదో తారీఖు నవంబరు రావులపాలెంలో ఉంటాను నేను. ఆ, మీరు కలవచ్చు. ఆ?
తప్పకుండా వస్తాను.
ఆ, చాలా సంతోషం అండి, చాలా సంతోషం అండి. ఆ? హరే కృష్ణ, హరే కృష్ణ అండి, హరే కృష్ణ, హరే కృష్ణ.
అలాగే.
బంద్ చేయించున్నాను, బంద్ చేయించున్నాను.